రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల ఐదవ రాశి సింహరాశి. సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. సింహస్యాధిపతి సూర్య. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ సూర్యుడు మాత్రం ఈ రాశికి బాగాలేడు. మఘ పుబ్బ ఉత్తర, మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒక పాదం కలిసి సింహరాశి అవుతుంది. నిజంగా ఇది సింహరాశి అవునా కాదా ముందుగా మీరు చూసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. ఈ సింహరాశికి పూర్తిగా బాగాలేదు కాబట్టి ఈ సింహరాశికి అనవసరమైన దండగమారి ఖర్చులు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా రావడానికి అవకాశం ఉంది. తర్వాత గురువు బాగుండకపోవటాన విద్య కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ అన్నీ కూడా సమస్యగానే ఉంటాయి. తర్వాత ఎవరైనా ఇతర దేశ దేశాల్లో ఉద్యోగానికి వెళ్ళి ఉంటే ఆ ఉద్యోగం పోయి రిటర్న్ రావాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే అక్కడ ఉద్యోగం పోయిన వాళ్ళు ఏదో ఉద్యోగం చేసుకుని బతకడానికి వీలైతే పర్వాలేదు, కానీ రావటానికి ఖర్చు ఎక్కువ అవుతుంది, మళ్ళీ పోవాలంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళు ముందుగా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా మీ జాతకం చూపించుకోక తప్పదు. ఎందుకంటే గ్రహాలు పూర్తిగా రకరకాలైన సమస్యలతో ఇబ్బంది పెట్టే లక్షణాలు బాగా ఉన్నాయి. మరి రాహు బాగాలేడు, కేతు బాగాలేడు. ఈ రాహుకేతుల మధ్యలో ఏ గ్రహాలు లేవు. దాన్ని ఏమంటారంటే కాల సర్పదోషం అంటారు. కాలమే సర్పమై కాటు వేసిందిట. అంటే ఏం జరుగుతుంది అంటే నీవు చేసే పనే సక్రమంగా నువ్వు చేయలేవు. ఇవ్వకూడని వాళ్ళకి డబ్బులు ఇస్తావు, వాళ్ళు ఎగ్గొడతారు. ఇవ్వదగిన వాళ్ళకి డబ్బులు ఇవ్వవు, నీకు వచ్చే ఆదాయం పోతుంది. అంటే నువ్వు చెయ్యదగిన పని చెయ్యవు, చెయ్యతగని పని చేస్తావు. దానివల్ల నష్టం మామూలు నష్టం కాదు, ఉన్న ఆస్తుల్నే కోల్పోయే లక్షణాలు ఉన్నాయి. ఈ ఆస్తులు లేక ఇంట్లో తినటానికి దొరకబోయేప్పటికి భార్యాభర్తలతో కూడా అనుకూలత పోయి శత్రుత్వం వచ్చే లక్షణాలు ఉన్నాయి. ఇటువంటి సమస్యల నుండి బయటపడాలి అంటే ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా ముందుగా మీ జాతకం డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, మీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోవడం అత్యవసరము. అట్లా కాని పక్షంలో ఇబ్బంది పడేది మీరే. ఏమవుతుంది అంటే ఒక సమస్య, చిన్న సమస్య, వాళ్ళ పాలిస్టర్ గుడ్డలన్నీ కట్టుకొని వెళ్తున్నాం. ఒక నిప్పురవ్వ పడ్డదనుకోండి, గుడ్డ సుర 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 వెళ్ళిపోతుంది.
నూలు గుడ్డ అయితే ఇప్పతీసి అవతల పారేయటానికి వీలవుతుంది. ఈ పాలిస్టర్ గుడ్డ ఏమవుతుంది, ఒంటికి అతుక్కుపోతుంది, గుడ్డ రాదు, ఒళ్ళు కాలిపోతుంది. మరి ఆ కాలటమే కాదు, ఆ గుడ్డ మొత్తం బాగా పేనుకుపోయి అతుక్కుపోతుంది. దానివల్ల అది మానేటప్పటికి ఎంత బాధ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎట్లా ఉంటుందంటే, మామూలుగా అన్నం తినేవాడికి ఎటువంటి ఇబ్బంది లేదు. మామూలుగా తిండి ఖర్చులు అంటే తక్కువే, హాస్పిటల్ ఖర్చులు, రోగాలకి మందులు అనేటప్పటికీ ఖర్చు పెరుగుతుంది. తిండి తినేవాడు ఏం చేస్తాడు, ఏదో వృత్తి చేసుకుంటాడు, వృత్తి ద్వారా ఆదాయం వస్తుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఇంకా కాస్త సంపాదన పెరిగితే మిగులుతుంది. ఇదేమవుతుంది, సంపాదన సంపాదన లేదు, ఖర్చు ఖర్చు అధికం, తర్వాత పిల్లలు చదువులాగిపోతాయి, ఖర్చు ఎక్కువైపోతుంది, ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల నుండి మీరు బయటపడాలి అనుకునేటట్లయితే మాత్రం ఈ సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరము. తర్వాత ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత నవగ్రహాల గుళ్ళో తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని గుళ్ళోకి వెళ్ళాలి. నవగ్రహాల గుళ్ళో నుంచి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకూడదు. అట్లా కాళ్ళు కనుక కడుక్కున్నట్లయితే మీరు చేసిన ఫలితం పోయి ఎంతో తప్పు చేసినటువంటి పరిస్థితి వచ్చి మీకు గ్రహబాధలు ఇంకా పెరుగుతాయి. కాబట్టి ఎవరైనా సరే నవగ్రహాల గుళ్ళో నుంచి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవద్దు. గుళ్ళో దేవుడు దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళంగానే కూడా కాళ్ళు కడుక్కోవద్దు. ప్రతిరోజు కూడా పత్రం పుష్పం ఫలం తోయమన్నారు. కో ఒప్పుగా ఓపిక ఉన్న వాళ్ళు కొబ్బరికాయ తీసుకెళ్ళండి, లేని వాళ్ళు కనీసం మారేడు దళాలు తీసుకెళ్ళివ్వండి, మీకు సత్ఫలితం వస్తుంది, మీరు బాగుంటారు. ఈ రాశి వాళ్ళు ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ మీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకొని ఉన్న దోషాలు ఏవో తెలుసుకొని దానికి పరిహారం చేసుకుంటే మీరు నష్టపడకుండా బాగుపడతారు. ఇప్పుడు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు సంవత్సరాలు పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రాజ్య పరిపాలకులకు, ప్రజలకు, ప్రతి జీవరాశికి వాతావరణం వల్ల కానీ, తర్వాత ఒకళ్ళకొకళ్ళకి సత్సంబంధాలు లేకపోవటం వల్ల కానీ సమస్యలు, అనారోగ్యాలు, అధిక వర్షపాతం, మరి రకరకాలైన వాయు కాలుష్యం, తర్వాత నీటి కాలుష్యం, ఇట్లాంటి సమస్యల వల్ల రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. ఎట్లా అంటే పాపగ్రహాల బలం ఎక్కువగా ఉంది. దానివల్ల రాజ్య పరిపాలకులకు కూడా ఒకళ్ళకొకళ్ళు పట్టలేరు. మరి రాజ్య పరిపాలకులు వాళ్ళలో వాళ్ళు గొడవలు పడటం తప్పితే ప్రజలకి అవసరం ఏమిటనేది చూడగలిగినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లేకుండా పోయినారు. వాళ్ళ తప్పు అని నేను అంటలేదు. అంటే గ్రహస్థితి నవనాయకుల్లో గ్రహాలు కొన్ని బాగుండకపోవటం వల్ల ఇటువంటి సమస్యలు అధికంగా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే దేశం మీద దేశానికి, దేశంలో ఉన్నటువంటి మరి పరిపాలకులకు ప్రతిపక్షానికి, తర్వాత కులవారీగా తగాదాలు, ఇట్లా సమస్యలు బాగా ఎక్కువ అవుతూ మత కలహాలు ఎక్కువ కావటం, దేశ విదేశాల్లో సమస్యలు వచ్చి యుద్ధాలు రావటం, ఇట్లా సమస్యలు బాగా పెరుగుతున్నాయి. ఇట్లాంటి సమస్యల్లో మతాల్లో కల్లా హిందూ మతం అనాది మతం అని చెప్పింది. ఈ అనాది మతం అంటే ఎవరు సృష్టించింది కాదు అని అర్థం. అనాది అనగా మొదటి నుంచి ఉన్నటువంటిది, ఎవరు తీసుకొచ్చి పెట్టింది కాదు. దీంట్లో నుంచి ధర్మశాస్త్రంలో నుంచి కూడా కొంత భాగం న్యాయశాస్త్రం తీసుకొని పరిపాలన జరుగుతుంది. కానీ పరిస్థితుల ప్రభావాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి తనని తను రక్షించుకోవటమే ఎవరికీ కష్టంగా ఉంది. ఎవరికైనా తను తను బతకడం, తన భార్యా పిల్లల్ని బతికించుకుంటానికే సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇట్లాంటి సమయంలో పక్క వాళ్ళ సమస్యలు పట్టించుకోవటం, దీనివల్ల సమస్యలు పెరగటం జరుగుతుంది. ఎందుకంటే హిందూ మతంలో మరి ధర్మము న్యాయం, ధర్మో రక్షతి రక్షిత అని, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుందని చెప్పింది. ధర్మానికి అధర్మానికి పోటీ పడ్డది. ఇప్పుడు అధర్మం ప్రబలి ధర్మాన్ని వినాశనం చేయడానికి సిద్ధమవుతున్నటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఒకప్పుడు మా చిన్నతనంలో ప్రభాకర ఉమామహేశ్వర పండితుడు ఉండేవారు. ఆయన ఉపన్యాసం చెప్పటం మొదలు పెడితే కొన్ని వేల జనం కూర్చొని ఉండేవాళ్ళు. కనీసం పెద్దలైన వాళ్ళు ప్యాసుకు ఆపుకోలేకపోతే బయటికి పోవడానికి కూడా అవకాశం ఉండేది కాదు.
అంత ధర్మాన్ని కరెక్ట్గా నిలదీసి చెప్పగలిగినటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. మరి వాళ్ళంతా అంతరించిపోయినారు. ఇప్పుడు కాలక్రమేణా మరి శృంగేరి, మరి నాలుగు పీఠాల్లో మొదటి పీఠం శృంగేరి. అటువంటి శృంగేరి పీఠం కొంత చెబుతూ ఉన్నది. వాళ్ళు చెప్పేదాన్ని ఎవరు ఎక్కడా కాదంటానికి వీల్లేదు. వాళ్ళ నుంచి ఉద్భవించిన వాళ్ళే అంటా నేను. ఎందుకంటే ఏం చెబుతారంటే సంస్కృతము అనే పదానికి అర్థం ఏంటంటే సంస్కరించిన భాష సంస్కృత భాష. సంస్కరించడం అంటే దాన్ని ఎవరు ఇక కాదని అంటానికి వెళ్ళేది ఇది సంస్కృతం, సంస్కరింపబడిన భాష. ఒకప్పుడు భాషా ప్రవీణ తెలుగు టీచర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు బిఏ వాళ్ళు తెలుగు టీచర్స్గా వచ్చారు, ఎంఏ వాళ్ళు తెలుగు టీచర్స్గా వచ్చారు. అయితే అంతకుముందు సంస్కృత పాండిత్యం ఉన్న వాళ్ళే టీచర్స్గా ఉండేవాళ్ళు. సంస్కృత భాష బాగా అమల్లో ఉండేది, బాగా మాట్లాడగలిగేవాళ్ళు. ఇప్పుడు బిఏ ఎంఏలో కూడా కొద్దిగా సంస్కృతం ఉన్నది కానీ అచ్చగా తెలుగులో చెప్పడం జరుగుతుంది. అటువంటి వాటిల్లో ఇవాళ మహామహులు చాలామంది ఉన్నారు. ఈ మహామహులు ప్రజలకు ఏ విధంగా బోధించాలి అనేటువంటి విషయాన్ని బోధించి జనం నడుచుకునేటువంటి స్థితిలో రాజకీయ నాయకులు, జడ్జీలు, లాయర్లు, పెద్ద పెద్ద విద్యావంతులు అందరూ కూడా వినేటట్లుగా చెప్పగలిగినటువంటి వాళ్ళు బాగా ఇప్పుడు అమల్లో ఉన్నవాళ్ళు ముగ్గురు కనబడుతున్నారు. చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, షణ్ముఖ శర్మ గారు, వీళ్ళు ముగ్గురు కనబడుతూ ఉన్నారు. వాళ్ళు చెప్పింది ఎక్కడా తేడా రాదు. స్వస్తి.